యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ హృదయపూర్వకముగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాలను క్రమము తప్పక వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. రండి, మీ కొరకు ఈ దినం ప్రార్థించి పరిశుద్ధాత్మ సహాయముతో ఓ అద్భుతమైన వాగ్దానమును దేవుని సన్నిధి నుంచి మోసుకొని మీ గృహం దగ్గరకు వచ్చాను. చూద్దామా? కీర్తన గ్రంథం 16వ అధ్యాయం 2వ వచన భాగంలో దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. నాన్న, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. ఈ కీర్తన దావీదు భక్తుడు రాస్తున్నాడు. ఈ కీర్తన దేవునితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు, ఏమని మనవి చేస్తాను అంటున్నాడంటే, యెహోవా నీవే నాకు క్షేమాధారము, నీకంటే నాకు క్షేమాధారము కలిగిన స్థలము మరెక్కడను మరి ఏది కూడా లేదు అని దావీదు దేవునిని క్షేమాధారముగా చేసుకుని అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడు. నిజమే నాన్న, దావీదు జీవితంలో కలిగిన శ్రమలు, దావీదు జీవితంలో అనుభవించినటువంటి పరిస్థితులు, ఒక దినాన దావీదుకి తన చుట్టూరు ప్రతికూలమైన పరిస్థితులు ఏర్పరచబడ్డాయి. తన చుట్టూరు స్నేహితులే శత్రువులైపోయారు. తన చుట్టూరు ఉన్న బంధువులు శత్రువులైపోయారు. ఆఖరికి తాను కన్న బిడ్డలు కూడా ఒక దినాన దావీదుని చంపాలని, దావీదును నాశనం చేయాలని తన కుటుంబ సభ్యులే ప్రయత్నించారు. అటువంటి పరిస్థితులలో దావీదు గాఢాంధకారపు లోయ అనుభవాల్లోకి వెళ్ళిపోయాడు. నాన్న, చుట్టూరు భయంకరమైన చీకటి కమ్ముకున్నది. ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాల, ఎవరిని ఆశ్రయించాలో అర్థం కాల, ఎవరి వద్దకు వెళ్ళినది తాత్కాలికమైన తెలుసుకుని తనకు క్షేమమును ఇచ్చే దేవుడి వైపు చూసి, ఈ దేవుడు తప్ప నాకు క్షేమాన్ని ఎవరు ఇవ్వలేరని ఆలోచించి యెహోవా సన్నిధికొచ్చి మోకరించి ఆయన అంటున్న మాట, అయ్యా, ఇటువంటి భయంకరమైన పరిస్థితులలో, ఇటువంటి శత్రువులందరూ నన్ను చంపాలని చూస్తున్నటువంటి పరిస్థితులలో, నా పరిస్థితులన్నీ కూడా నాకు ప్రతికూలమైపోయినటువంటి ఈ దినాన నాకంటూ క్షేమాన్ని ఇచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నీవే. కనుక నాకు క్షేమాధారము నీవు మాత్రమే అని దేవునిని క్షేమాధారముగా చేసుకుని మాట్లాడుతున్నాడు. నిజం నాన్న, మన జీవితాల్లో మనకు కలిగే శ్రమలు, మన జీవితాల్లో మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు, మన చుట్టూరు ఉన్నటువంటి వ్యక్తులు మనకు శత్రువులు అయిపోయినప్పుడు, మన చుట్టూరు ఉన్న మనుషులు మనకు ప్రతికూలంగా మాట్లాడుతున్నప్పుడు, మనల్ని నాశనం చేయాలని చూస్తున్నప్పుడు, మనల్ని అణిచివేయాలని చూస్తున్నప్పుడు, మనల్ని త్రొక్కివేయాలని చూస్తున్నప్పుడు, మనల్ని చంపేయాలని చూస్తున్నప్పుడు, మనకు క్షేమం ఈ భూమి మీద ఎక్కడా లేదు అనుకున్నప్పుడు ఒక్క చోటికి గనుక నువ్వు రాగలిగితే నీ జీవితాన్ని క్షేమముగా ఉంచగలిగే స్థలం ఒకటి ఉన్నది. ఆ స్థలం పేరే ప్రభు అయిన యేసుక్రీస్తు. దావీదు కూడా తన జీవితంలో యేసు దగ్గరకు వచ్చాడు. తన జీవితంలో దేవుని పాదాలు పట్టుకున్నాడు. నీవు తప్ప నాకు క్షేమాధారము ఎవ్వరు లేరయ్యా అని దేవునిని క్షేమాధారముగా చేసుకున్నాడు దావీదు. ఈ 2021వ సంవత్సరంలో నీ కుటుంబానికి క్షేమాధారమైనటువంటి స్థలం, నీ భర్తకు క్షేమాధారమైనటువంటి స్థలం, మీ బిడ్డలకు క్షేమాధారమైన స్థలం ఏదైనా ఉన్నదంటే అది యేసుక్రీస్తు ప్రభువే. ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వస్తే ఆయన అంటారు యోహాను సువార్తలో, నా చేతిలో నుంచి మిమ్మల్ని ఎవ్వడును అపహరింపలేడు. ఎంత అద్భుతమైన మాట! ఆయన చేతుల్లోనికి గనక మనం వెళ్ళగలిగితే ఆయన చేతులలో రక్షణ ఉంది, ఆయన చేతుల్లో నీడలో సురక్షితమైన కాపుదల ఉంది. రూతు గ్రంథములో వ్రాయబడ్డది. రూతును చూసి బోయజు మాట్లాడుతున్న మాట, రూతు, నీవు సురక్షితమైన యెహోవా రెక్కల క్రిందకు వచ్చి ఉన్నావు అంటాడు. ఎక్కడో మోయాబు దేశంలో పుట్టి మోయాబు దేశంలో పెరిగినటువంటి ఒక అన్యురాలు తన అత్తగారైన నయోమిని ఆయనను విడిచిపెట్టకుండా బెత్లెహేము ప్రాంతానికి తన అత్తగారైన నయోమితో పాటు వచ్చేసింది.
తన దేశ సాంప్రదాయాన్ని వదిలింది, తన దేశములో ఆరాధించిన దేవుళ్ళను మర్చిపోయింది. నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేశమే నా దేశమని దేవుని కొరకై అత్తగారిని వెంబడించి బెత్లెహేములో కాలు పెట్టిన రూతు ఆ పొలములో పని చేసుకుంటున్నప్పుడు పొలము యజమానుడైన బోయజు అంటున్నాడు, నీవు సురక్షితమైన యెహోవా రెక్కల నీడలోకి వచ్చావు. నిజం నాన్న, దేవుని రెక్కల నీడలో కాపుదల ఉంది. దేవుని యొక్క రెక్కల నీడలో సురక్షితమైనటువంటి సెక్యూరిటీ ఉన్నది. అందుకొరకే ఈ అంచె దినాలలో, ఈ భయంకరమైనటువంటి చెడు దినాలలో ఏం జరుగుద్దో తెలియట్లా. బయటికి వెళ్ళిన వ్యక్తి లోపలికి వస్తాడో రాటో తెలియట్లే. కాలేజీకి వెళ్ళిన నీ బిడ్డలు సురక్షితంగా తిరిగి వస్తారో రారో తెలియట్లే. పనికి వెళ్ళిన నీ భార్య బిడ్డలు క్షేమముగా ఇంటికి తిరిగి వస్తారో రారో తెలియట్లే. అటువంటి దినంలో, అటువంటి పరిస్థితుల్లో నీ కుటుంబము క్షేమముగా ఉండాలంటే, నీ బిడ్డలు క్షేమముగా ఉండాలంటే, నీ భర్త, నీ భార్య, నీ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమముగా ఉండాలంటే నువ్వు ఎవరిని ఆశ్రయించాలంటే యేసుక్రీస్తు ప్రభువుని. దావీదు అదే చేశాడు. దావీదు అందుకని అంటున్నాడు, నీకంటే నాకు క్షేమాధారమైనటువంటి స్థలం ఎక్కడుంది? నీకంటే నన్ను కాపాడగలిగేవాడు ఈ భూమి మీద ఎక్కడున్నాడు? నిజం నాన్న, ఎంత భయంకరమైనటువంటి వైరస్లు వస్తున్నాయి, ఎన్ని భయంకరమైన ప్రమాదాలు జరుగుతున్నాయి. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ప్రతి ప్రవచనం అంచె దినాలలో ఇటువంటి భయంకరమైన పరిస్థితులు దేశం మీద ప్రపంచంలో చొరబడతాయని, జరుగుతాయని, ప్రవేశిస్తాయని ప్రభు చెప్పారు కదా, అవన్నీ జరుగుతున్నాయి. ఇటువంటి భయంకరమైన దినాల్లో నీ క్షేమం, నీ క్షేమం, నీవు జీవితం అంతా క్షేమంగా ఉండాలంటే, నీ బ్రతుకంతా క్షేమముగా ఉండాలంటే, నీ కుటుంబము క్షేమముగా ఉండాలంటే, ఇదిగో దావీదు ఆశ్రయించినట్లుగా దేవునిని ఆశ్రయించి, అయ్యా నీవే మా కుటుంబానికి క్షేమాధారం, నీవే మా జీవితాలకు క్షేమాధారం, నీవే మా పనులకు క్షేమాధారం, నీవే మా వ్యాపారములకు క్షేమాధారం, నీవే మా జీవితాలకు క్షేమాధారం అని దేవునిని గనుక నీవు ఆధారం చేసుకోగలిగితే ఈ అంచె దినాలలో దేవుడు నిన్ను కాపాడతాడు. దావీదుని శత్రువుల చేతుల నుంచి తప్పించాడు. దావీదుని శత్రువుల చేతికి చిక్కకుండా దేవుడు చేశాడు. ఈ ఉదయకాలం నీ కుటుంబం క్షేమముగా ఉండాలని ఆశ ఉందా? దేవుని సన్నిధికి రా. ఆయన అంటున్నాడు, నా చేతిలోకి వస్తే మిమ్మల్ని ఎవ్వడు కూడా అపహరింపలేడు, దొంగిలించలేడు, తీసుకుని వెళ్ళలేడు. కనుక ఈ ఉదయకాలం ప్రభు దగ్గరకు వస్తావా? ప్రభువుని ఆధారం చేసుకోగలుగుతావా? ఆయన అంటున్నాడు, నా వద్దకు వచ్చు వానిని నేనెంత మాత్రమును త్రోసివేయను అంటున్నాడు. ఆయన వద్దకు వస్తే ఆ క్షేమం నీ జీవితానికి ఇస్తాడు. దావీదుకిచ్చిన క్షేమం. దావీదు అంటాడు, నేను నడుస్తున్నప్పుడు నా వెంట కృపాక్షేమములు నా వెంట వచ్చుచున్నాయి అన్నాడు దావీదు. నిజం నాన్న, నీ జీవితంలో కృపాక్షేమములు నీ వెంట రావాలంటే క్షేమాధారమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు నీడలోనికి నువ్వు రావాలి. వస్తే దావీదును కాచిన ఆ కాపుదల నీకు, నీ బిడ్డలకు, నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహిస్తాడు. అట్టి కృప ఈ ఉదయపు వేళ మీకును మీ కుటుంబానికి దేవుడు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ దినం మ్యారేజ్ డేలు, బర్త్డేలు చేసుకుంటున్న దేవుని పిల్లలందరికీ నా ప్రత్యేకమైన విశేషం నేను తెలియజేస్తున్నాను. రండి, మీ కొరకు ప్రార్థిస్తాను. దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. దావీదు తన జీవితంలో తన బ్రతుకునకు, తన జీవితానికి క్షేమాధారముగా నిన్ను చేసుకున్నాడు. అందుకొరకే నీకంటే నా జీవితానికి క్షేమాధారం ఎవరున్నారయ్యా అని నీతో నేను చెబుతున్నాను అని దావీదు 16వ కీర్తనలో రాస్తున్నాడు. ప్రభువా, నిజమే, ఈ అంత్య దినాలలో, ఈ భయంకరమైన దినాలలో, ఈ కడవరి దినాలలో, ఈ భయంకరమైన వైరస్సులు దేశం మీదకు దాడి చేస్తున్న దినాలలో, ప్రజలందరూ చనిపోతున్న పరిస్థితులలో, ఏ క్షణాన ఏం జరుగుద్దో అర్థం కానటువంటి గడియలలో మేము నడుస్తున్నాం. అటువంటి పరిస్థితుల్లో నాయనా, మా కుటుంబాలు క్షేమంగా ఉండాలంటే, మా కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలంటే, మా కుటుంబాలు సురక్షితంగా ఉండాలంటే, ఇదిగో దావీదు నీ దగ్గరకు వచ్చినట్లు, రూతు నీ దగ్గరకు వచ్చినట్లు మేము కూడా నీ దగ్గరకు రావాలి. ఎంతమంది అయితే ఈ దినమున నీవే మా క్షేమాధారమని దావీదుల నిన్ను ఆశ్రయించారో, దావీదుల నిన్ను ఆశ్రయించారో వారందరి జీవితాల్లో మీరే క్షేమాధారముగా నిలువబడి వారి జీవితాలను నడిపించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.